హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Hamali is a brand YouTube channel. Friends, first time కనుక మీరు మా ఛానల్ చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ఆల్ యాక్టివేషన్ చేసుకోండి. అలా చేసుకోవడం ద్వారా మేము పెట్టే వీడియో ప్రతి మీకు నోటిఫికేషన్ ముందే వస్తుంది కాబట్టి మీరైతే ఆల్ యాక్టివేషన్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఫ్రెండ్స్, మీరు ఇచ్చే లైక్ వల్ల మరింత మందికి షేర్ అవుతుంది కాబట్టి తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకుంటే మనమైతే ఇక్కడ వాల్కి అయితే వాటర్ ప్రూఫింగ్ చేస్తున్నాం. ఈ వర్షం పడ్డప్పుడు అనేది అంత వాల్కి అంత పాకురు పట్టి ఎంత లోపల లీక్ అవడం అనేది జరుగుతుంది. దాని చెమ్మ వస్తుంది వాల్కంతా. సో ఈ పాకురు అనేది మనకు ఎక్కువ లీకేజ్ అవ్వడం వల్లనే ఇవన్నీ పాకురు అనేది వాల్కు స్టార్ట్ అవుతుంది కాబట్టి ఎంత చూశారు ఫ్రెండ్స్, ఇదంతా పాకురు అనేది పట్టింది. సో ఈ సార్ వచ్చేసి మన యూట్యూబ్లో వీడియో చూసి మనకైతే కాల్ చేయడం జరిగింది. వాళ్ళకైతే వాటర్ ప్రూఫింగ్ చేద్దామని సార్కు అయితే ఆలోచన ఉండే. అలా సెర్చ్ చేస్తుంటే మన వీడియో అయితే సార్ వాళ్ళకైతే పాస్ అవ్వడం జరిగింది మీరు ఇచ్చే లైక్ వల్ల. సో మా వీడియోస్ అన్ని చూసి సార్ అయితే మనకైతే కాల్ చేయడం జరిగింది. సో మనం సైట్ విజిట్ చేసుకుంటే ఈ వాల్ కానీ మనకు బాగా డ్యామేజ్ అయింది, వాటర్ లీకేజ్ అయ్యింది అంతా. ఎంత పాకురు బట్టి బాగా అయితే మనకు డ్యామేజ్ అయితే అయింది లోపల వాలు. సో మేము ఇదైతే మీకు పాకురు అంతా క్లీన్ చేసి నీట్గా కెమికల్తో అయితే క్లీన్ చేసి అయితే వాటర్ ప్రూఫ్ అయితే చేయడం జరిగింది. సో ఇది వచ్చేసి రేకుల షెడ్ ఫ్రెండ్స్. మనకు గ్రౌండ్ ఫ్లోర్ మీద చిన్నగా రేకుల షెడ్ అయితే పైన వేసుకున్నారు పెంట్ హౌస్ లెక్క. మొత్తం 15 ఫీట్ల వరకు ఉంటుంది ఇది వాళ్ళు, కింద నుండి పై దాకా 15-20 ఫీట్ దాకా ఉంటుంది. పైనుండి మేమైతే కెమికల్ ఇట్లా వేసి మొత్తం అయితే పాకురు అయితే నీట్గా క్లీనింగ్ అయితే చేసినాం. క్లీనింగ్ చేసి అయితే మనమైతే వాళ్ళకైతే వాటర్ ప్రూఫింగ్ అయితే చేసాం ఫ్రెండ్స్. ఈ వీడియో చివరిగా చూస్తే మీకే అర్థమవుతుంది. ఇక్కడ ఇంటి ఉన్న సార్కి అయితే మనం వాళ్ళకు పెయింటింగ్ చేపిద్దామా లేకుంటే ఏ విధంగా చేద్దామనే ఆలోచనలో ఉండే. అలా సర్చింగ్లో ఉన్న సమయంలో మన వీడియోస్ అయితే సార్ అయితే యూట్యూబ్లో చూసిండు మన వాటర్ ప్రూఫింగ్ వర్క్ వీడియో. ఆ వీడియో చూసి అయితే మనకైతే కాల్ చేయడం జరిగింది సార్ అయితే. సో మాకు వాళ్ళకైతే వాటర్ ప్రూఫింగ్ చేయాలని చెప్పేసి మనకైతే సార్ వాళ్ళు అయితే అడగడం జరిగింది. సో మా వర్క్ మొత్తం వాటర్ ప్రూఫింగ్ బిల్డింగ్ సంబంధించి చేస్తాం కాబట్టి వాళ్ళు టెర్రస్ టోటల్ బిల్డింగ్ అంతా వాటర్ ప్రూఫింగ్ చేస్తాం మేము, పాతదైనా కొత్తదైనా. మొత్తానికైతే వాళ్ళైతే నీట్గా క్లీన్ చేసి అయితే మేమైతే ఫస్ట్ అయితే వెబర్ కంపెనీది ఎస్బీఆర్ అనేది ఫస్ట్ కోటింగ్ అయితే మేము వేస్తున్నాం. ఇదంతా ఎస్బీఆర్లో మనం బ్లాక్ సిమెంట్ యాడ్ చేసి ఫస్ట్ కోటింగ్ అయితే వాల్కి అయితే వేస్తున్నాం మనం. ఎస్బీఆర్ కోటింగ్ ఎందుకంటే మనకు వాల్కు ఉన్నంత పెయింటింగ్ అంతా పోయింది కాబట్టి మనం డైరెక్ట్ ఇది వేయకుండా డైరెక్ట్ ఎస్బీఆర్ కోటింగ్ అయితే వేస్తున్నాం మేము. ఎస్బీఆర్ కోటింగ్ వేసిన తర్వాత ఇదే కంపెనీలో ఏసీఆర్సీలు అనేది సెకండ్ కోటింగ్ అయితే మీదికి వేస్తాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం ఎస్బీఆర్ కోటింగ్ అయితే వేస్తున్నాం ఈ వాల్కి అయితే. ఈ వాటర్ ప్రూఫింగ్ కోటింగ్ వేయడం వల్ల మనకు లోపలికి చెమ్మ అనేది రాకుండా ఉంటుంది మనకు.
మనం ప్రైమర్ వేసే ప్లేస్లో మనం అయితే SBR coating అయితే ఫస్ట్ అయితే వేసుకుంటున్నాం ఇది అయితే. సో మనకు ఈ one side back side wall అయితే మనకు ఓపెన్లో ఉండడం ద్వారా అయితే వర్షం పడ్డప్పుడు అయితే లీకేజ్ అయితే బాగా అవుతుంది. సో మనం అయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే SBR coating అయితే ఫస్ట్ కోటింగ్ అయితే వేయడం జరిగింది. పైనుండి కింద దాకా అయితే ఇదంతా SBR coating అయితే అయింది. ఇది బ్లాక్ కోటింగ్ అంతా వాలంతా. ఇప్పుడైతే మనం ఈ వెబర్ కంపెనీ ACR seal అనేది మనం సెకండ్ కోటింగ్ అయితే అప్లై చేస్తున్నాం ఈ వాల్కు. సో మొత్తం మూడు కోటింగ్లు అయితే వేస్తున్నాం దీనికి. ఒకటి SBR coating first, second వచ్చేసి ACR seal అనేది ఉంటుంది, అక్రిలిక్ పాలిమర్. ఇది వచ్చేసి మనం డబుల్ కోటింగ్ అనేది ఈ మొత్తం వాల్కైతే వేయడం జరిగింది. మనకు వెబర్లో ACR seal double coating, అదే SBR ఒక కోటింగ్, మొత్తం మూడు కోటింగ్ అయితే వేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, మీరు వేసుకోవడం వల్ల మనకు వాటర్ అనేది మొత్తానికి అయితే లీకేజ్ కాకుండా ఉంటుంది. మనకు వాల్ కానీ టెర్రస్ కానీ సేమ్ ఈ విధంగా చేసుకుంటే మనకు చెమ్మ అనేది కిందికి రాదు. సో మనకి ఇది వాల్కి వేస్తున్నాం కాబట్టి ఇది మనం పెయింటింగ్ వేసే అవసరం లేదు, ఇది వైట్ కలర్లో ఉంటుంది కాబట్టి ఆల్రెడీ ప్రైమరు. ఈ విధంగా మనం వాటర్ ప్రూఫింగ్ చేసుకుంటే మనకు పెయింటింగ్ కూడా అవసరం లేదు. సో మనం పెయింటింగ్ వేసే ఖర్చులో ఇదైతే వాటర్ ప్రూఫింగ్ అయితే మనకు అయిపోతుంది టోటల్ వాల్ అంతా. సో మనం ఇలా చేసుకోవడం ద్వారా మనకైతే వాటర్ ప్రూఫింగ్తో పాటు కూలింగ్ కూడా ఉంటుంది. ఇందులో మనకు హీట్ ప్రూఫ్ కూడా ఉంటుంది కాబట్టి ఈ విధంగా అయితే మనం వాల్కి వేసుకుంటే వాల్ అనేది చెమ్మ అనేది రాకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్.
ఈ బిల్డింగ్ అడ్రస్ వచ్చేసి
మనకు కరీంనగర్ శివాలయం దగ్గర, పాత బజారు శివాలయం దగ్గర ఉంటుంది ఫ్రెండ్స్. మొత్తం అయితే వర్క్ అయితే అయిపోయింది. మీ బిల్డింగ్ ఎలాంటి సమస్య, వాటర్ లీకేజ్ ప్రాబ్లం ఉన్నా కానీ మాకైతే పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే మీరు కాల్ చేయొచ్చు ఫ్రెండ్స్. మేము సరే ఎక్కడైనా వచ్చి మేమైతే వర్క్ అయితే చేస్తాం. మీ బిల్డింగ్ ఎటువంటి వాటర్ లీకేజ్ అయినా మాకైతే కాల్ చేయండి ఫ్రెండ్స్. మేము బెస్ట్ ప్రైస్లో అయితే మీకైతే వర్క్ అయితే చేసి అయితే మేము ఇస్తాం ఫ్రెండ్స్. మీకు ఎటువంటి ప్రాబ్లం రాకుండా. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే ఒకసారి మన ఛానల్ విజిట్ చేయండి ఫ్రెండ్స్. మేము మా వీడియోస్ అన్ని మరొక వీడియోతో మీ ముందు ఉంటాం friends. Thank you friends, thanks for.